శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సాయినాథ్ మహారాజ్ కీ జై.
సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై.
సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
పరమాత్మనే ఓం దత్తాత్రేయ సుఖపూజాం సమర్పయామి.
శ్రీ సాయినాథుని యొక్క అనుగ్రహము,
ఓం శ్రీకాంతాయ నమో ఓం శంభుదాయ ఓం శివాయ నమో ఓం పరమేశ్వరాయ నమో ఓం శంభవే నమో పినాకనాయ నమో రుద్రాయ నమో వామదేవాయ నమో విరూపాక్షాయ నమో లీలాలోకితాయ నమో శంకరాయ నమో శంకరాయ నమో శివాయ నమో శ్రీకంఠాయ భక్తవత్సలాయ భవాయ నమో దారుణాయ
శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి ఆశీస్సులు ఈ నెల్లూరు దత్తసాయి మందిరంలో మనందరి చేత సత్సంగం నిర్వహింపజేస్తున్నాయి. గత సత్సంగంలో మాస్టర్ గారు మనకు అందించినటువంటి శ్రీ సాయి సన్నిధి అనేటువంటి గ్రంథంలోని కొందరు సేవకులు అధ్యాయం పరిసమాప్తి చేసుకున్నాము. ఇప్పుడు ఈనాడు సత్సంగంలో దాసగణు అనే ఒక సాయి భక్తుడి జీవిత విశేషాల గురించి, సాయినాథుడితో ఆయన సన్నిధిలో జరిగినటువంటి అనేక సంఘటనల గురించి, అవి మనకు ఏం నేర్పుతున్నాయి అనేటువంటి విషయాన్ని, వాటి వెనుకున్న అంతరార్థాన్ని గమనించుకుంటూ మనం ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. సాయి భక్తులందరికీ కూడా దాసగనుగా పరిచయమైనటువంటి గణపతిరావు దత్తాత్రేయ సహస్రబుద్ధే, ఈయన అసలు పేరు గణపతిరావు దత్తాత్రేయ సహస్రబుద్ధే
పరమేశ్వరాయ ఓం శివాసురం సమర్పయామి. ఓం క్రియాధీరాయ ఓం మహావీరాయ నమః సర్వసర్వజ్ఞానాయ నమో సీతాదేవి
అంటే దాసగణు అసలు పేరు
అసలు పేరు. ఈయన పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉండేవాడు.
దిగంబర స్వామి.
ఇతనికి మొదటి నుంచి ఆధ్యాత్మిక చింతన లేకపోయినా కూడా జస్ట్ ఊరికే అలవాటుగా మాత్రమే ఆలయాలు దర్శిస్తుండేవాడు. మనం ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పుకున్నాం, ఆలయానికి వచ్చేవారు ప్రతివారు భక్తులు కాదు, ఆలయానికి రాకుండా ఉండే వాళ్ళంతా భక్తులు కానివారు కాదు అని.
రామదూతాయ ప్రజాపతయ వానరాయ ఈశ్వరదూతాయ సీతా
అంటే ఒక్కొక్కరు పరిపూర్ణమైన భక్తి చేత ఆ భగవంతుడిపై విశ్వాసం చేత ప్రతిరోజు ఆలయానికి పోతారు.
నేను తర్వాత చేస్తాను, అయిపోయింది.
కొంతమంది ఏమో
వాళ్ళ అవసరాలను బట్టి.
పోతే పోలా, అవసరం ఒక అప్లికేషన్ వేసుకోవాలి కదా, ఆయనతో మనకి ఎప్పుడు అవసరం ఉంటుంది అని ఆలోచించి కొంతమంది పోతుంటారు. మరి కొంతమంది ఏదో ఎవరినో చూసే వాళ్ళకి నేను కూడా భక్తుడిగా అనుకుంటారు కదా, అరే ఈయన రోజు గుడికి వెళ్తాడు, ఈయన చాలా పద్ధతైన వ్యక్తి, ఈయన చాలా భక్తుడు, ఈయన మంచి నడవడిక కలిగిన వాడు అని అనిపించుకోవడానికి నాటకీయంగా గుడికి వస్తుంటారు. ఇది మనం గనక జాగ్రత్తగా పరిశీలిస్తే, అంటే ఎవరి అంతరంగం ఎటువంటిదో ఎవరికి తెలియదు కాబట్టి ఎవరు ఎంత మాత్రం స్థితిలో ఉన్నారో మనం తెలుసుకోలేకపోయినప్పటికీ బాహ్యంలో మాత్రం ఇటువంటి స్థితిని మనం గమనించవచ్చు. అయితే ఈ యొక్క దాసగణు పోలీస్ కానిస్టేబుల్గా ఉద్యోగం చేస్తుండేవాడు. గుడికి అంటే ఆలయాలకి ఏదో అదొక అలవాటుగా పోతుండేవాడు. నిజంగా అది ఆ భగవంతుడి మీద విశ్వాసంతో కాదు, ఆ భక్తిభావం మనసులో నెలకొని కాదు, ఏందో పెద్దలు పోతున్నారు మనము పోతాం, ఏదో వాళ్ళు ఎవరో పోతున్నారు మనము పోతాం అన్నట్టుగా ఊరికే నామకే వస్తే అట్లా పోతుండేవాడు. అదొక అలవాటు అయిపోయింది. నిజానికి ఇతనికి తమాషాలు అనేటటువంటి ఈ వీధి నాటకాలలో ఆడవేషం వేసి అశ్లీలమైనటువంటి అభినయం చేస్తూ పాటలు పాడడం అంటే ఈయనకు ఒక సరదా. ఇది ఈయన క్వాలిఫికేషను ప్రస్తుతానికి. అంటే ఈయనకున్న అలవాటు అది. ఏమిటి
నాటకాలు,
తమాషాలు అంటే నాటకాలు అని
వీధి నాటకాలు
మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ.
అప్పుడు వేస్తుండేవారు.
దాంట్లో ఆ రోజుల్లో ఎక్కువ నాటక రంగం బాగుండింది కదా, ఈ సినిమాలు ఇవన్నీ లేవు కదా.
వీధి నాటకాలు వేస్తుండేవారు. వీధి నాటకాలు, కోకాతలు నిన్న
అప్పుడు ఈయన ఆ నాటకాల్లో ఆడవేషం వేసేవాడు. వేసి అశ్లీలమైనటువంటి అభినయం చేస్తూ పాటలు పాడడం అంటే సరదా. అశ్లీలమైనటువంటి అభినయం అంటే ఆడవేషం వేసి పురుషుల్ని రెచ్చగొట్టే విధంగా, ప్రేరేపించే విధంగా, అది చూడటానికి ఎబ్బెట్టుగా జుగుప్సాకరంగా ఉండే విధంగా అది అశ్లీలంగా ఆయన అటువంటి అభినయాన్ని చేస్తూ ఆ నాటకంలో ఆయన నటించేవాడు.
ప్రదర్శించేవారు.
అట్లాగా ఆ నటిస్తూ పాట పాడడం అంటే కూడా ఆయనకి సరదా. ఏమిటి సరదా?
ఎంజాయ్మెంట్.
ఆసువుగా లావణీలు అనేటువంటి కవితలు చెప్పి జనాన్ని మెప్పించడం అంటే ఆయనకి ఎంతో ప్రీతి. లావణీలు అంటే ఇప్పుడు మన మరాఠీలో మహారాష్ట్రలో సంప్రదాయ దుస్తులే ధరించి ఒక శాస్త్రీయమైనటువంటి నృత్యాన్ని కలబోసి కొంత ఆకర్షణీయమైనటువంటి సాహిత్యాన్ని అందులో పెట్టి ఒక పాట పాడుతూ అంటే పురుషుణ్ణి ఆకర్షించే రీతిలో నృత్యం చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా లావణి డ్యాన్సులు అని జరుగుతుంటాయి. మన మహారాష్ట్ర ప్రాంతంలో కనుక గమనిస్తే ఇటువంటి లావణీలు అనేటువంటివి అదొక ఆకర్షణీయమైన సాహిత్యం, అంటే ఒక అశ్లీల సాహిత్యం లాగా అనుకోండి. అటువంటి సాహిత్యాన్ని పెట్టి దాంతో ఆకర్షణీయమైన అభినయాలు చేస్తూ అంటే పురుషుణ్ణి ఆకర్షించేటువంటి విధంగా భంగిమలు చేస్తూ రెచ్చగొట్టే విధంగా భంగిమలు చేస్తూ నృత్యాన్ని చేయడం అనేటువంటిది ఇప్పటికి కూడా మహారాష్ట్రలో కొన్ని కొన్ని చలనచిత్రాల్లో కూడా ఆ లావణి డ్యాన్సులు అనేటువంటివి ఇప్పటికీ ఉన్నాయి. ఈయనకి ఈ కానిస్టేబుల్ ఉద్యోగం చేస్తుండేవాడు కదా, తన ఉద్యోగంలో పైకొచ్చి అంటే బాగా ఒక హెడ్ కానిస్టేబుల్ అయ్యి, ఆ తర్వాత ఏఎస్ఐ అయ్యి, ఎస్ఐ అయ్యి, ఆనాటి బ్రిటిష్ పరిపాలనలో ఎటువంటి ప్రమోషన్స్ అయితే ఉన్నాయో అటువంటి ప్రమోషన్స్ పొంది బాగా ఉన్నత స్థితికి రావాలా, నేను మంచి హోదాతో బ్రతకాలా అనేటువంటి ఒక లక్ష్యం ఉండేది ఈయనకి. అంటే ఏమిటి, నిజానికి ఇది ఒక లౌకిక లక్ష్యం అంతే కదా. పారమార్థికంగా అయితే నేను మనిషి జన్మ లక్ష్యం ఏమిటి, నేను పారమార్థాన్ని పొందాలా అనేటువంటిది మనిషి జన్మ పొందిన లక్ష్యంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అంటే ఈనాటి ఆధునిక యుగానికి, ఈనాటి ఆధునిక యుగంలో నబోటిగాళ్ళు చేసేటువంటి ఈ లౌకిక ఆకర్షణలకి ఈయన యొక్క జీవితం చాలా దగ్గరగా ఉన్నట్లుగా మనకు అనిపిస్తుంది. అంటే బాగా దగ్గరగా ఉంటుంది. అట్లా లౌకిక విషయాల పట్ల, లౌకిక ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈయనకి మంచి హోదా కావాలా, కీర్తి కావాలా, మంచి పొజిషన్లో ఉండాలా అనేటువంటిది కీర్తి. ఈ లోకంలో మీరు చూడండి, సహజంగా కీర్తికాంక్ష లేని వారు చాలా తక్కువ.
ఎవరు లేరు.
ఎవరు లేరా? సరే,
లేదు. ప్రతి ఓడు ఏమంటుందంటే చిన్నది ఒక్క ఉద్యోగం వస్తే చాలు అంటున్నాడు. ఆ ఉద్యోగం
అది సరే. ఉద్యోగం రావడం అనేది వాడి జీవన వాడు వాడు వాడి జీవితాన్ని వాడు గడుపుకోవాలి కనుక అది కోరుకోవడం తప్పు కాదు. ఇక్కడ ఈ కీర్తికాంక్ష అంటే నేను మంచి పొజిషన్లో ఉండాలా, నేను మంచి ఆఫీసర్ని అయిపోవాలా, మంచి హోదాలో ఉండాలా, నేను కనబడితే నాకు 100 మంది సలాం చేయాలా.
అంతే. అదే అదే.
ఆహా, ఆడికి పోయిన
మామూలు నైజం కూడా మారింది సార్.
కుర్చీలో కూర్చున్న కంచే రేపు నేను జూనియర్ అసిస్టెంట్ అయిపోవాలా, ఎల్లుండి సీనియర్ అసిస్టెంట్ ఆడ ఖాళీ ఉన్నదంట, నేనే అందరూ నేను చెప్పిన మాట వెంట వెంటనే కోరికలు వెంట పొందాల
అంటే వెంట వెంటనే ఉన్నత హోదాలను పొంది కీర్తి పొంద గడించాలనేటువంటి కాంక్ష ఈయనలో కూడా బలీయంగా ఉండేది.
ఉండేది వాస్తవం.
ఇప్పుడు రావు సార్.
ఎందుకు ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయి ఉండే
ఈయన చెప్తున్నాడు, నేను మొదట డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి నానా చందోర్కర్తో కలిసి మొదటిసారి షిరిడీకి వెళ్ళింది ఆయన దగ్గర మంచి సంపాదించడానికే కానీ నిజానికి బాబాపై గౌరవంతో వారిని దర్శించాలి మాత్రం కాదు. అంటే ఏమిటి, ఇప్పుడు ఒక నాయకుడు ఉన్నాడండి. ఆ నాయకుడు అంటే నాకేం పెద్ద నా గౌరవం లేదు, ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ ఉండదు
కానీ ఆయన దగ్గర ఒక ఆయన ఉన్నాడు.
మన సార్ అనుకో.
ఆయన దగ్గర ఆ నాయకుడి దగ్గర ఆ బడా నేత కాడ ఒక చోటా నేతున్నాడు ఎవడో. ఆ చోటా నేత నాకు పని ఉంది. ఇప్పుడు నేను పోయి ఆ బడా నేతకు సలాం చేసి, నేను బడా నేత అంటే నాకేదో పెద్ద ఇష్టం అన్నట్టుగా నేను కనుక అక్కడ ఒక ఫోజ్ ఇస్తే, ఒక రకమైనటువంటి వాతావరణం క్రియేట్ చేస్తే, ఈ చోటా నేత ఏమనుకుంటాడే అంటే, అరే ఈయన కూడా మన బాస్ అంటే బాగా ఇష్టపడుతున్నాడు, రోజు మన బాస్ కాడికి వస్తాడు కాబట్టి వీడికి మనం పని చేసి పెడదామని ఒక సానుభూతి కలుగుతుందేమో అని ఒక ప్రయత్నం.
ఓం దత్తాయ నమః, ఓం దత్తాయ నమః, దత్తాయ నమః, దత్తాయ నమః, దత్తాయ దత్తాయ నమః,
అంటే సహజంగా ఈ
ఒక రాయి అట్టేస్తాడు,
రోజుల్లో జనం చేసేటువంటి ట్రిక్స్ లాగా
ధర్మపరాయణ ధర్మపరాయణ విద్యాయ విద్యాయ
ఈయన కూడా బాబా పట్ల గౌరవం లేకపోయినప్పటికీ కూడా ఏమనుకున్నాడు, ఆయన మీద ఏం గౌరవంతో ఆయన ఎప్పుడు దర్శించలే.
గురవే నమః, గురుగమ్యాయ గురుత్వం వరిష్టాయ వరిష్టాయ
ఎందుకు దర్శించాడంటే ఈ నానాసాహెబ్ చందోర్కర్ డిప్యూటీ కలెక్టర్ కాబట్టి, ఈయన ప్రమోషన్ లోపల ఆశిస్తున్నాడు కాబట్టి, ఏదో ఆయనతో మంచిగా ఉంటే నాకు గమా ప్రమోషన్ ఇచ్చేస్తాడేమో, నా ముందు వరకంటే నాకు ముందు ఇచ్చేస్తే నేను పైకెళ్తాను కదా.
మనం ఉపయోగించుకోవచ్చు మనం కూడా.
అంటే లౌకిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఇక నానాసాహెబ్ చందోర్కర్ యొక్క మంచి పొందడానికి ఆయన దగ్గర శభాష్ మంచోడా
మధ్యలో మాట్లాడుతుంది.
మార్కులు కొట్టేసాను.
దాసగణు అనేటువంటి ఒక మంచి పేరు ఆయన దగ్గర గడించడానికి మాత్రమే ఈయన ఆ షిరిడీలో బాబా దగ్గరికి పోయి దర్శిస్తూ ఉండేవాడు. పారమార్థికమైనటువంటి శ్రేయస్సు పొందాలని కోరిక అటు తర్వాత ఈయనకి ఒక సంవత్సరం వరకు కూడా కలగనేలే. మొట్టమొదట ఇటువంటి కాంక్షతో వచ్చాడు. అసలు కనీసం మనం నిజంగా ఇది కదా మనం పొందాల్సింది, ఇటువంటి మహాత్ముడి దగ్గరకు వచ్చినందుకు మనం ఏం కోరుకోవాలి, మనం ఎట్లా మన జీవితాన్ని గడుపుకోవాలి, మనం ఆయన నుంచి మనం ఏమి ఆశించాలి అనేటువంటిది కనీసం ఒక సంవత్సరం వరకు కూడా ఆయన కలగలే.
సాయి నన్ను చూస్తూనే ఇతడికి తమాషాలన్నా ఉద్యోగమన్నా ఎంతో ప్రీతి, అవన్నీ విడిచిపెట్టమను అని నానాతో అన్నారు. నాతో కూడా చెప్పారు. అంటే ఏమిటి, ఈ దాసగణుతో చెప్పాడు, ఒరే అటువంటివి చేస్తే నీ జీవితంలో పాడైపోతావు, నువ్వు లేనిపోని సంస్కారాలన్నీ కూడా తీసుకొచ్చి మూట కట్టుకుంటావు, ఇప్పటికే చాలా ఉంది. ఆయన మహానుభావుడు కదా, ఆయన కనపడుతుందిగా, ఈయన ప్రీవియస్ జన్మ ఆ వాసనలే వస్తాయి మనిషితో కూడా అని చెప్పి ఈయన ఏం చేశాడు, బాబా నానా చంద్రతో చెప్పాడు. ఏమని, వీటిని తమాషాలు మానుకోమని చెప్పు, ఆ నాటకాలు అవన్నీ, ఆ ఉద్యోగం అంటే వీటికి ఎంతో ప్రీతి, అది కూడా మానేయమను అని చెప్పి చెప్పాడు. అట్లాగే ఇదే మాటలు ఈ యొక్క దాసగణుతో కూడా నేరుగా చెప్పాడు.
ఓం భూర్భువః స్వాహ
నేను తమాషాల్లో పాల్గొనడం మానుకున్నాను, కానీ ఉద్యోగం మీద ప్రీతి విడిచిపెట్టలేకపోయాను. సరే, అదంటే వీధి నాటకాలు ఎప్పుడో సరదాగా వేస్తున్నాడు, దాన్ని మానుకున్నాడు. కానీ ఉద్యోగం విషయంలో మాత్రం ఆయన దాన్ని విడిచిపెట్టలేకపోయాడు. ఎందుకంటే ఈయనకేందంటే ఒక మంచి హోదా సంపాదించాలనేటువంటి కీర్తికాంక్ష బాగా బలంగా ఉంది. ఇప్పుడు ఈ ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగాన్ని, దాని నుంచి పై ఉద్యోగాన్ని, దాని నుంచి పై ఉద్యోగానికి పోవాలి, నాకు అందరు సలాం కొట్టాలి, నేను అందరిలో ఈయన పెద్ద ఆఫీసర్ అయ్యాను అనిపించుకోవాలి అనేటువంటి ఒక కీర్తికాంక్ష బాగా బలీయంగా ఉంది.
పెత్తనం చెలాయించాలి.
అందువల్ల ఆ ఉద్యోగం మీద ప్రీతి చేత నేను ఉద్యోగాన్ని విడిచిపెట్టలేకపోయాను, తమాషాల్ని మాత్రము మానేశాను అని చెప్తున్నాడు. బాబాని దర్శించాక అతడిలో కొద్ది కొద్దిగా భక్తి శ్రద్ధలు మేలుకున్నాయి, కానీ ఆ వెనకటి వాసనల బలం వల్ల త్వరగా వికసించలేదు. ఇది మనం చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోవాల్సిన పాయింట్. అంటే గత జన్మలలో ఇటువంటి తమాషాలు చేసిన ఈ అశ్లీల నాటకాలు, ఈ లావణీలు, ఇటువంటి వాసనలు గత జన్మల నుంచే ఆయనతో వచ్చున్నాయి. ఆ కారణం చేత ఇప్పుడైనా తన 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 దగ్గరికి వచ్చాడు.
ఏం చేస్తున్నావు ఏంటి?
తన దగ్గరికి వచ్చిన తర్వాత వాని సరిదిద్దడం ఆయన ధర్మం.
అవును,
అందువల్ల తమాషాలు మానిపించేశాడు.
అది కాదు, డాక్టర్ కదా,
అంటే ఒక మనిషి
150 కంటే ఎక్కువ
చేసేటటువంటి కర్మల వలన, అంటే గతంలో చేసిన కర్మల ఆ భావనయే సంస్కారము లేదా వాసన అని అనబడుతుంది.
ఏమో.
అది ఈ భావన ఏదైతే ఉన్నదో ఇది సంస్కారంగాను వాసనగాను మన చిత్తం మీద ముద్రించబడుతుంది. అదే అంతఃకరణం అంటే సూక్ష్మ శరీరం అంటారే అది. ఇది స్థూల శరీరం, ఇది ఎప్పటికైనా పడిపోతుంది. ఈ ఉపాధిని తీసుకుపోయి దహనం చేసేస్తారు, బూడిదైపోతుంది, పంచభూతాల్లో కలిసిపోతుంది. కానీ ఈ లోపల సూక్ష్మ శరీరం ఒకటి ఉన్నది. ఈ సూక్ష్మ శరీరంలో ఇవి స్టోర్ అవుతాయి, ఇది ఈ వాసనలు. ఇప్పుడు మనిషి శరీరం విడిచిపెట్టిన తర్వాత ఈ సూక్ష్మ శరీరము ఈ స్థూల శరీరం నుంచి విడిపడి బయటకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత అది ఎక్కడ పోతుందో, ఎక్కడ తిరుగుతుందో, అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో మళ్ళీ ఉపాధిని పొందడానికి. అది ఏమిటని చెప్పడానికి నేను చూశాను ఇప్పుడు, నేను చూస్తే చెప్పొచ్చు. కాబట్టి అదొక దైవ రహస్యం. కాబట్టి ఈ సూక్ష్మ శరీరం ఎక్కడ తిరిగి ఏం చేస్తుందో, అది ఎన్ని యాతనలు పడుతుందో, ఏడాడు తిరుగుతుందో, అది అంతా కూడా మనం ఏదో గరుడ పురాణం చెప్తుంది, దాన్ని చూసుకుని మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ సూక్ష్మ శరీరం మళ్ళీ ఉపాధిని పొందితే, ఏదైనా ఒక ఉపాధిలోకి పోతేనే మళ్ళీ దానికి
అదే ఊరికి నాకు
మనుగడ. అంటే మీడియా అంటే నీ ఉపాధి కూడా ఇప్పుడు నువ్వేదైతే గత జన్మలలో నువ్వు ఆ వాసనా బలాన్ని నీతో కూడా తెచ్చిపెట్టుకుని ఉన్నావో ఆ వాసనలే నీకు తర్వాత ఏ ఉపాధిని ఇవ్వాలనేది కూడా నిర్ణయిస్తాయి. ఇదేం భగవంతుడు కాదు. అదేమంటే ఆయన ఇటు చేశాడు, ఈయన ఇటు చేశాడు, ఆయన నిందిస్తుంటాం. ఈనాటి మన జీవితానికి, ఈనాడు మన జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటనకి, ప్రతి ఘటనకి మన గత జన్మల్లో మన గతం అనేటువంటి పూర్వజన్మల పునాది మీద ఏర్పరచుకున్నటువంటిదే ఈనాటి మన ఈ ప్రస్తుత జీవితం. ఈ సినిమా రీలంతా కూడా అప్పుడు తయారు చేసుకున్నాం. అంటే ఇప్పుడు నువ్వు తర్వాత జన్మల్లో ఏ ఉపాధిలోకి పోవాలి అనేటువంటి విషయాన్ని కానీ, నీకు ఎటువంటి సినిమా రీలు తయారు చేయాలి అనేటువంటి దాన్ని కానీ నీకు నువ్వే నిర్ణయించుకుంటావు.
ఫౌండేషన్ మందే, ఫౌండేషన్ మందే అంట.
ఆ గతం, మన గతం అనే దాని మీద మన పునాది.
సార్ శ్రీపాద వారి చరిత్రలోనే 4 సంవత్సరాలు ఉన్నాను.
సరా, మన గతమే మన ఈ ఇప్పటి జీవితానికి పునాది. కాబట్టి ఆ గత జన్మలలో ఏ వాసన అయితే మనం ఏ కర్మలైతే చేసుకుని ఎట్టి వాసనలనైతే ఎట్టి సంస్కార బలాన్ని అయితే మనతో కూడా మనం అట్టి పెట్టుకుని ఉన్నామో అవన్నీ కూడా మన తర్వాత జన్మని, తర్వాత ఏ ఉపాధిలోకి పోవాలనేటువంటి దాన్ని నిర్ణయిస్తాయి. అయితే పరమాత్మ ఏం చేస్తాడంటే ఆ సంచితంలో నుంచి కొంత తీసి, ఒరే ఇదిగో ఈ తీసుకొని పోయి అనుభవించేసిరా అని పంపిస్తాడు. అంటే పూర్తిగా ఒక్కసారి తట్టుకోగల శక్తి ఈ జీవుడికి ఉండదు. అందువల్ల ఏం చేస్తాడు, ఇది ఈ 50 ఏళ్ళుండు, ఈ 60 ఏళ్ళుండు, ఈ 70 ఏళ్ళుండు, ఈ 80 ఏళ్ళుండు అని వాడికి ఆ సంస్కారాలని, ఆ వాసనల్ని కొంత పర్సంటేజ్ ఇచ్చి దీన్ని ఈ సుఖదుఖాలు అనుభవించేసి, ఈ ఉపాధితో అనుభవించేసి మళ్ళీ మంచి సంస్కారాలని ప్రతిష్ఠించుకొని రారా అని పంపిస్తాడు. ఆ విధంగా ఈయన గత జన్మలలో ఇటువంటి వాసనాబలం కలిగి ఉన్న కారణం చేత ఈ జన్మలో ఈ తమాషాలు, ఈ వీధి నాటకాలు, అట్లాగే ఈ అశ్లీలమైనటువంటి నృత్యాలు, లావణీలు డ్యాన్సులు, ఇవన్నీ కూడా ఆయనకి ఎంతో ప్రీతిగా ఉండేవి. ఈ కీర్తికాంక్ష కూడా అది గత జన్మల వాసన బలమే అది. ఇప్పుడు ఈ వాసనలని ఎన్నో జన్మల నుంచి ఆ వేళ్ళూనుకొని పోయినటువంటి ఆ సంస్కారాలని ఆయన వజ్ర ఏమంటారండి మాస్టర్ గారు ఒక మాట అంటారండి ఈ సన్నిధిలోని మొట్టమొదట ఉపోద్ఘాతం చెప్తూ, వజ్రము పాషాణము కంటే దృఢమైనటువంటి ఆ సంస్కారాల్ని మనం ఏదైతే మనం ప్రతిష్ఠించుకొని జన్మకు వచ్చి ఉన్నామో వాటిని మొత్తం వేరుతో సహా పెకలిచ్చేసి వాటిని సద్గురు అన్నవాడు పూర్తిగా ప్రక్షాళన చేసి నీకు ముక్తినిస్తాడు అనేటువంటిది. అంటే ఇప్పుడు చూడండి, ఒక మనిషి సాధన చేస్తున్నాడు అనుకోండి, ఆధ్యాత్మికంగా నడుస్తున్నాడు, వాడు సాధన చేస్తున్నాడు, ధ్యానం చేస్తున్నాడు. వాడి ధ్యానంలో వాడు ఆలోచనకి ఆలోచనకి మధ్యలో కొంత గ్యాప్, అంటే ఆలోచన రాహిత్య స్థితియే ముక్తి అని చెప్పారు కదా. అందుకని వీడు ఆలోచనలకి ఆలోచనకి మధ్య గ్యాప్ మెయింటైన్ చేస్తూ వస్తున్నాడు. కొంతకాలానికి ఒక ఆలోచనకి ఇంకో ఆలోచనకి బాగా గ్యాప్ మెయింటైన్ చేయడం అభ్యాసం చేశాడు. ఇప్పుడు ఆలోచనకి ఆలోచనకి మధ్య గ్యాప్ వచ్చింది, ఆలోచన రాహిత్య స్థితి ఏర్పడింది. అంత మాత్రం చేత అది ముక్తి అనబడుతుందా అంటే అది ముక్తి అనబడదు. అంటే ఆలోచనలు పూర్తిగా లేకపోయినంత మాత్రం చేత అది వాడు మోక్షం పొందలేడు. కానీ ఎప్పుడు వాడికి మోక్షం సాధ్యం అవుతుందంటే వాడు వాసనారాహిత్యాన్ని పొందాల. అంటే ఈ వాసనలే లేకుండా వాడు కనుక చేసుకోగలిగితే అప్పుడు అక్కడి వరకు వాడికి మోక్షాన్ని కలగడానికి అవకాశం ఏర్పడుతుంది.
అంటే ఏమిటి? కేవలం ఆలోచన రాహిత్య స్థితిని పొందినంత మాత్రం చేత ముక్తిని పొందడానికి సాధ్యం కాదు. అది శూన్యం మాత్రమే, అది ఒక ఎంటీ స్టేటు. చూసారా? ఆ ఎంటీ స్టేటే మోక్షం అనుకుంటే పొరపాటు. అది ఏదైతే ఆత్మస్థితి ఉన్నదో, ఆ సచ్చిదానందము అనేటువంటిది ఏదైతే చెప్తారో ఆ ఆనందమయ స్థితిని అది ఇవ్వజాలదు అని ఒకచోట దేవుని స్వరం అనేటటువంటి ఒక పరమాచార్య గారి గ్రంథంలో ఆయన ఒక చోట చెప్తారు. అంటే ఆ శూన్యానికి నిజమైనటువంటి ఆనందమయ ఆ సచ్చిత్ ఆనందమయ స్థితికి, ఆ ఆత్మస్థితికి వ్యత్యాసం ఉన్నది. కేవలం ఆ ఆలోచన రాహిత్య స్థితియే మోక్షం కాదు. ఈ వాసనలన్నింటిని కూడా ప్రక్షాళన చేసుకున్నప్పుడు వాసన రాహిత్యాన్ని ఎప్పుడైతే పొందుతాడో అప్పుడే మోక్షం సాధ్యమవుతుంది అని దాని అర్థం. ఇప్పుడు గురువు అన్నవాడు ఇప్పుడు ఏం చేయాలి? ఈ వజ్రము పాషాణము కంటే దృఢంగా నాటుకుని పోయి ఉన్నటువంటి ఆ వాసనలన్నీ పోగొట్టాల. ఆ వాసనలను పోగొట్టడం అంటే ఆయన దగ్గర పోయి కూర్చోగానే ఆయన తీసి మూటగడి బయట పారేస్తాడా? లే, ఆ వాసనకు అనుగుణంగానే వీడు ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇప్పుడు వీడి ప్రవర్తనలో మార్పు తీసుకురావాలి ఆయన. ఇప్పుడు ఈయన కొత్త సంస్కారాలని వాడి హృదయంలో ప్రతిష్ఠింపజేయాలా? అది చేస్తాడు గురువు. అది సద్గురువు అంటే. ఇప్పుడు సద్గురువు ఇతనిని సరిచేయాలని సంకల్పించాడు. అందుకని రాగానే నానా చందోర్కర్తో కూడా చెప్పాడు. ఈయన పైన ఆఫీసర్ కదా, ఆయన ముందు చెప్పాడు కదా, అటు ఆయన మానేస్తే ఆయన మెప్పు పొందితే ఈయన కోరుకున్నాడా, ఆయన మెప్పు పొందాలని అనుకుంటున్నాడా, అందువల్ల దానికోసం అయినా వీడు ఏమైనా మానుకుంటాడేమో అని ఆయనతో కూడా చెప్పాడు, ఇతనితో కూడా నేరుగా చెప్పాడు. అయితే కొంత విడిచిపెట్టుకున్నాడు కానీ ఏమిటది, ఈ తమాషాలు చేయడం మానుకున్నాడు కానీ ఆ ఉద్యోగం మీద నుండి ప్రీతి మాత్రం విడిచిపెట్టలేకపోయాడు. అది ఆ వాసనలు అంత సులభంగా విడిచిపెట్టవు. నువ్వు ఎన్ని రకాల ప్రయత్నం చేసినా కూడా ఆ ప్రారబ్ధం అనేటటువంటిది, ఆ రెండు పొట్టేళ్ళు ఎట్లాగైతే పోట్లాడుకుంటే ఆ పోట్లాట ఉంటుందో అట్లా ఆ ప్రారబ్ధంతో ఆ విధితో నువ్వు నీ ప్రయత్నం అనేటువంటిది పోరాటం చేయాలి. ఆ స్థాయిలో పోరాటం చేసి గెలుపొందితే కొంత ప్రారబ్ధాన్ని పోగొట్టగలుగుతాడు. ఆ స్థాయిలో ఆ పోరాటం చేయగలగనేటువంటిది చాలా కష్టంతో కూడినటువంటి పని. కానీ ఆ విధంగా ప్రారబ్ధంతో కూడా ధీటుగా ప్రయత్నాన్ని చేస్తున్న వాళ్ళు లేరా అంటే ఉంటారు మహానుభావులు, లేకుండా ఏం పోరు. కానీ నా పోటీగాడు చేసే ప్రయత్నం ఎట్లుంటుందంటే ఏదో ఉత్తుత్తిగా ఏదో చేసామంటే చేసామన్నట్టుగా, ఏదో వచ్చామంటే వచ్చామన్నట్టుగా, అంటే ఆ విశ్వాసం ఉండి లేకుండా ఇట్లా ఉంటుందన్నమాట. దీని చేత అది సత్ఫలితాన్ని ఇవ్వదు. ఆ ప్రారంధానికి ఉన్న శక్తి ముందు నేను చేసే ప్రయత్నము అది సరిపోదు. అందువల్ల ప్రారంధమే పైచేయిగా ఆ ప్రారంధాన్ని అనుభవించాల్సి వస్తుంది. చూసారా? ఇప్పుడు ఈ యొక్క తమాషాల్లో పాల్గొనడం మానుకున్నాను కానీ ఉద్యోగం మీద ప్రీతిని విడిచిపెట్టలేకపోయాను అని చెప్పాడు ఆయన.
పద్మనాభాయ పద్మమాలిన్యాయ పద్మకర్ణం
బాబాని దర్శించిన తర్వాత ఆయనలో కొద్ది కొద్దిగా ఆ భక్తి శ్రద్ధలు మేల్కొన్నాయి. కానీ ఈ గత జన్మల వాసనలు ఏదైతే ఉన్నాయో వాటి వల్ల త్వరగా అవి వికసనము పొందలేదు.
బ్రహ్మణే
చూడండి, వాటి పట్ల మనం జాగ్రత్త వహించకపోతే, ఇప్పటి నుంచే మనం గనక మంచి సంస్కారాలని గనక ప్రతిష్ఠించుకోకపోతే, మనం ఇటువంటి వాసనలని గనక మనం గనక బలపరుచుకుంటే, పెంచుకుంటే రాబోయే జన్మల్లో కూడా మనం భగవంతుడికి దగ్గర కాలేము అనేటువంటిది సత్యం. ఇక్కడ అదే జరుగుతోంది. ఈ విషయంలో బాబా దగ్గరకు వచ్చాడు ఆయన యొక్క అనుగ్రహ ప్రభావం చేత కొంత ఏదో గత జన్మల్లో ఉన్నటువంటి ఆ సత్కర్మల, ఆ పుణ్యకర్మల ప్రభావం చేత ఆ భక్తి శ్రద్ధలు కొంత మేల్కొన్నాయి. కానీ ఆ వాసనలు వాటిని బాగా వికసనము పొందనివ్వకుండా చేస్తున్నాయి. ఆయన అతన్ని ఈ ఉద్యోగం విడిచిపెట్టు దాసగణు అని చెప్పినప్పుడల్లా, చూస్తాను బాబా చూస్తా అంటే ఏదో పెద్ద పొలిటీషియన్లు కానీ మనకు హామీ ఇస్తారే, మనం ఏదైనా పని అడిగితే, మనం ఏదైనా పని అడిగినప్పుడు చూస్తా చూస్తామ్మా చూస్తాలే అంటారే. ఆ విధంగా ఆయన ఏదో దిక్కులేనివాడు ఈయన అడుక్కుంటున్నట్టు, అంటే ఈయన కోసం ఆయన వీడి అభివృద్ధిని కాంక్షించి వీడి జీవితాన్ని బాగు చేయాలని, వీడిని సరైన దారిలో పెట్టాలని ఆయన చెప్తూ ఉంటే వీడేమంటున్నా, చూస్తా బాబా చూస్తాలే చూస్తానులే అంటున్నాడు. చూచారా? ఆ విధంగా చెప్తూ ఎన్నో సంవత్సరాలు అట్లాగే గడిపేశాడు. ఎందుకని? ఆ వాసనలు ఆ దిశగా అడుగు వేయని చెప్పాడుగా, వజ్రము పాషాణము కంటే కూడా దృఢమైనటువంటి సంస్కారాలు అని చెప్పాడు ఆయన. అంత బలీయంగా అవి వేళ్ళూనుకుని పోయి ఉంటాయి, వాటిని ప్రక్షాళన చేసుకోవడం అంత సులభం కాదు, చాలా చాలా బలమైనటువంటి ప్రయత్నం చేయాలి మనము అని చెప్పాడు. ఇప్పుడు మనలో ఉన్నటువంటి గత జన్మల్లో చేసుకున్న ఆ దుష్కర్మల ఫలితాలు, గత జన్మల్లో మనం సంపాదించుకున్న ఈ వాసనలు, ఈ సంస్కారాలని మనం పోగొట్టుకుని మంచి సంస్కారాలని ప్రతిష్ఠించుకోవాలంటే మన ఊరికి తూతూ మంత్రంగా వచ్చేసి ఏదో కాసేపు పారాయణ చేసేసి, కాసేపు సత్సంగంలో కూర్చునేసి, నాలుగు ప్రదక్షిణలు చేసేసి అయిపోయింది నా డ్యూటీ ఈరోజు అనుకుని పోతే మీరు ఎవరు కూడా అటువంటి కొత్త సంస్కారాలని, మంచి సంస్కారాలని ప్రతిష్ఠించుకోవడం సాధ్యం కాదు.
దానికి ఎంతో తీవ్రమైనటువంటి యత్నం అవసరం. చూడండి, సాక్షాత్తు పరబ్రహ్మమే కరచరణాదులతో ఒక ఉపాధిని పొంది వచ్చి ఎదురుగా కూర్చుని ఉంటే, ఆ పరబ్రహ్మమే తనకు ఆదేశిస్తూ ఉంటే, అరే ఇది చెయ్యి అని చెప్తుంటే, తన మనసులో ఉన్నటువంటి ఏర్పరచుకున్న ఆ సంస్కారాలు, ఆ వాసనలు, ఆ అడుగు వెయ్యడానికి ఆయన సన్నిధిని, ఆయన సాన్నిహిత్యాన్ని ప్రత్యక్షంగా అనుభవిస్తున్న ఇతనికి కూడా అవకాశం లేకుండా చేస్తూ ఉన్నాయంటే ఇంకా మన స్థితి ఎట్లా ఉంటుందో ఆలోచించండి. మనం ఎంత తీవ్రమైనటువంటి ప్రయత్నం చేయాల్సి ఉందో మనం ఆలోచించాలి. ఇట్లాగే చూస్తాలే బాబా, చూస్తాలే బాబా అంటూ ఎన్నో సంవత్సరాలు గడిపేశాడు. That is ప్రారబ్ధం.